అమరావతి నిర్మాణానికి పదహైదు వందల కోట్లు, లేదా గుంటూరు అండర్గ్రౌండ్ డ్రైనేజ్కి, లేదా కృష్ణా అది స్టామ్ వాటర్ డ్రైన్కి, విజయవాడ స్టామ్ వాటర్ డ్రైన్ కూడా వెయ్యి కోట్లు ఇవ్వడం జరిగింది. సో అమరావతి నిర్మాణ ప్రాంత నిర్మాణానికి రెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చి, అమరావతి స్మార్ట్ సిటీగా ప్రకటించి దానికి ఒక రెండు వేల కోట్లు ఇచ్చి, ఇవన్నీ కాకుండా రైతులు ఒక త్యాగ నిరతితో ఈ రాష్ట్రానికి రాజధాని ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో తమ భూములు ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ కింద ఇచ్చారు కాబట్టి వాళ్ళ త్యాగ నిరతిని గుర్తిస్తూ వాళ్ళ తర్వాత తదనంతర కాలంలో వాళ్ళ భూములు అమ్ముకోవాల్సి వస్తే దాని మీద క్యాపిటల్ గెయిన్స్ ఎక్స్ ఎగ్జామ్షన్ కూడా గతంలో ఇవ్వడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా గత ప్రభు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. సో చిత్తశుద్ధితో భారతీయ జనతా పార్టీ ఉంది, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో అమరావతి నిర్మాణం పూర్తయి ఒక భవ్యమైన రాజధాని నిర్మాణం ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి జరుగుతుంది, ఉంటుంది. అదేవిధంగా పోలవరం కూడా పూర్తయి ఎన్నో దశాబ్దాల కళ అయిన దశాబ్దాల పంతొమ్మిది వందల నలభై ఒకటి నాటి కళ పోలవరం పూర్తి చే పోలవరం గురించి దాన్ని కూడా పూర్తి చేసే ప్రభుత్వం కేంద్రంలోని రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వాలు తీసుకుంటాయి.